భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుందండి. భగవద్గీతలో ఒక శ్లోకం ఉంటుంది, కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన. అంటే concentrate only on your actions, not on the results అని చెప్పి.
భారతీయులమైన మనం CRICKET ని అమితంగా ప్రేమిస్తాం, అభిమానిస్తాం, ఆస్వాదిస్తాం. కపిల్ దేవ్ నేతృత్వంలోని భారత జట్టు మొట్టమొదటిసారి ప్రపంచ కప్ టైటిల్ ను 1983 లార్డ్స్ మైదానంలో గెలుచుకుంది. ఆ రోజు భారత CRICKET చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ రోజు. ఆ తర్వాత భారత CRICKET లోకి దిగ్గజ ప్లేయర్లైతే వస్తూ పోయారు. కానీ 1983 మధుర క్షణాలు మాత్రం మళ్లీ తీసుకురాలేకపోయారు. వరల్డ్ కప్ సిరీస్ స్టార్ట్ అయినప్పుడల్లా చివరి వరకు కళ్ళల్లో ఒత్తులేసుకుని ఇండియా కప్ కొడుతుందని మన భారత అభిమానులు హోప్స్ పెట్టుకోవడం, చివరకు నిరాశ మిగలడం కామన్ అయిపోయింది. సరిగ్గా ఆ సమయంలో రాంచీ నుండి జలపాల జుట్టేసుకుని ఒకడొచ్చాడు. Indian టీం కెప్టెన్సీ బాధ్యతలు భుజానపై వేసుకున్నాడు. ఎవరు కలలో కూడా ఊహించని వింత వింత స్ట్రాటజీలతో మునుపెన్నడు కని విని ఎరుగని రీతిలో ప్రత్యర్థి టీంలకు చుక్కలు చూపించాడు. 2007 T20 world cup ని, 2011 వరల్డ్ కప్ టైటిల్ ను, 2013 ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీని గెలిపించి ప్రపంచ CRICKET చరిత్రలో భారత జట్టు స్థాయిని నెంబర్ 1 స్థానానికి చేర్చాడు. ఐసీసీ నిర్వహించే 3 టోర్నమెంట్లలోనూ మన జాతికి గెలుపునందించిన ఒకే ఒక కెప్టెన్ మహేంద్ర సింగ్ DHONI. ప్రస్తుత జార్ఖండ్లోని రాంచీ అనే ఒక వెనుకబడిన ప్రాంతంలో జన్మించాడు DHONI. India the most successful captain గా ఎలా ఎదిగాడు ఈ వీడియోలో తెలుసుకుందాం. 1981 జూలై 7 ప్రస్తుత జార్ఖండ్లోని రాంచీలో జన్మించాడు DHONI. తండ్రి పేరు పాన్ సింగ్, తల్లి పేరు దేవి పాన్ సింగ్. DHONI రాంచీలోని డివిఏ జవహర్ విద్యా మందిర్లో 6వ తరగతి చదువుకుంటున్న రోజులవి. DHONI కి చిన్నప్పటి నుండి బ్యాడ్మింటన్ మరియు ఫుట్బాల్ అంటే చాలా ఇష్టం. పెద్దయ్యాక ఏమవుతావు అంటే మంచి ఫుట్బాల్ ప్లేయర్ అవుతానని అనేవాడు DHONI. ఈ గేమ్ ని డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా ఆడేవాడు. ఫుట్బాల్ టీంలో DHONI గోల్ కీపర్ గా ఉండేవాడు. DHONI ఎంత ఫాస్ట్ గా రియాక్ట్ అయ్యేవాడంటే DHONI దాటికి గోల్ చేయలేక ప్రత్యర్థి టీం సభ్యులు చేతులెత్తేసేవారు. సరిగ్గా ఆ సమయంలో Jawahar Vidya Mandir school sports teacher Banerjee గారు cricket coach Bhattacharya perfect wicket keeper కోసం వెతుకుతున్నారు. DHONI ని చూసి ఈ కుర్రాడైతే పర్ఫెక్ట్ గా పనికొస్తాడని CRICKET టీంలోకి తీసుకున్నారు. DHONI అప్పటి వరకు ఎప్పుడూ CRICKET ఆడలేదు, అదే మొట్టమొదటిసారి. అయినప్పటికీ అద్భుతంగా వికెట్ కీపింగ్ చేసి అందరి ప్రశంసలు అందుకున్నాడు. ఏ క్షణాన DHONI ఫుట్బాల్ మైదానాన్ని వదిలి CRICKET మైదానంలోకి అడుగుపెట్టాడో కానీ మళ్ళీ ఎప్పుడూ వెనక్కి తిరిగి చూడలేదు. 1995 నుండి 1998 వరకు కమాండ్ CRICKET క్లబ్ తరపున రెగ్యులర్ వికెట్ కీపర్ గా ఆడేవాడు. DHONI ప్రదర్శన చూసి 1998లో వినోద్ మన్కర్ ట్రోఫీలో అండర్-16 ఛాంపియన్షిప్ ట్రోఫీకి సెలెక్ట్ చేశారు. ఆ టోర్నీలో DHONI అద్భుతంగా ఆడాడు. DHONI ఆస్ట్రేలియా వికెట్ కీపర్ అయిన ఆడమ్ గిల్క్రిస్ట్ ఇతరులను ఇన్స్పిరేషన్ గా తీసుకున్నాడు. 10th standard అయిపోయాక తన డ్రీమ్ ని సాధించుకోవడానికి CRICKET పై ఫుల్ ఫోకస్ పెట్టాడు DHONI. బ్యాటింగ్లో కూడా కాన్సన్ట్రేషన్ చేసి మ్యాచ్లలో సిక్సర్ల వర్షం కురిపించడం మొదలుపెట్టాడు. అంచెలంచెలుగా ఎదుగుతూ బీహార్ అండర్-19 టీంకి సెలెక్ట్ అయ్యాడు. ఒక పక్క తనదైన శైలిలో వికెట్ కీపింగ్ చేస్తూ మరో పక్క సిక్సర్ల వర్షాన్ని కురిపిస్తూ DHONI దూసుకెళ్లిపోయాడు. కానీ ఒక వెనుకబడిన ప్రాంతం నుండి ఆడుతున్నందువల్ల DHONI సిక్సర్ల హోరు సెలెక్షన్ టీంకి వినిపించలేదు. 2000 సంవత్సరంలో అండర్-19 CRICKET సెలెక్షన్స్ జరుగుతున్నాయి. సెలెక్ట్ అయిన వారి పేర్లను టీవీల్లో ఒక్కొక్కటిగా ప్రకటిస్తూ వస్తున్నారు. DHONI చివరి వరకు తన పేరు వస్తుందని ఆశతో టీవీ ముందు కూర్చున్నాడు. DHONI కుటుంబ సభ్యులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు కూడా DHONI పేరు వస్తుందని ఆశతో టీవీలకు అతుక్కుపోయారు. చివరి వరకు ఉత్కంఠ. కానీ విడుదల చేసిన 15 మందిలో DHONI పేరు ఎక్కడా రాలేదు. ఒక్కసారిగా DHONI శ్రేయోభిలాషుల ఇళ్లలో పిన్ డ్రాప్ సైలెన్స్. DHONI మాత్రం నేరుగా స్వీట్ షాప్కి వెళ్ళి స్వీట్స్ కొనుక్కొని ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళాడు. స్నేహితుల కళ్ళల్లో కన్నీళ్లు. DHONI మాత్రం సంతోషంగా అందరికీ స్వీట్స్ పంచుతున్నారు. ఫ్రెండ్స్ అందరూ షాక్. అదేంట్రా నీకేమైనా పిచ్చి పట్టిందా అని DHONIని ప్రశ్నించారు. కాదురా, ఈ రోజు నేను ఒక విషయం తెలుసుకున్నాను. నా ఈ ప్రదర్శన టీంలోకి సెలెక్ట్ అవ్వడానికి సరిపోదని ఈ రోజు నుండి ఇంకెక్కువ ప్రాక్టీస్ చేస్తాను, అంటే నేరుగా Indian CRICKET టీంలోకి సెలెక్ట్ అయిపోతానని ఫ్రెండ్స్తో సగర్వంగా అన్నాడు. అది కాన్ఫిడెన్స్ అంటే, అది పాజిటివ్ థింకింగ్ అంటే. ఓటమి వచ్చినప్పుడు నిరాశతో కుంగిపోవడం చేతగాని వాళ్ళు చేసే పని. ఓటమి నుంచి పాఠాలు నేర్చుకొని రెట్టింపు ఉత్సాహంతో మళ్లీ పంజాబ్ విసరడం విజేతలు చేసే పని. ఆ తర్వాత DHONI దులీప్ ట్రోఫీకి సెలెక్ట్ అయ్యాడు. కానీ ఇక్కడ DHONIని మరోసారి దురదృష్టం వెంటాడింది. చివరి క్షణాలలో ఈ విషయం తెలియడంతో ఆ సమయానికి అక్కడికి చేరుకోలేని పరిస్థితి. దాంతో గోల్డెన్ ఛాన్స్ కూడా మిస్ అయిపోయింది. మరోవైపు DHONI కెరియర్పై దెబ్బ మీద దెబ్బ పడుతుండడంతో DHONI తండ్రి మానసికంగా కుంగిపోయాడు. తన కొడుకు ఎక్కడ రోడ్డున పడతాడేమోనని బెంగ పెట్టుకున్నాడు. ఈ CRICKET వద్దు ఏమొద్దు, చక్కగా ఏదైనా జాబ్ చేసుకుని సెటిల్ అయిపోమని DHONIపై ఒత్తిడి తీసుకురావడం మొదలుపెట్టాడు. తండ్రి బాధను చూడలేక DHONI తన కోరికను చంపుకొని అయిష్టంగానే జాబ్ చేయడానికి ఒప్పుకున్నాడు. ఖరగ్పూర్ స్టేషన్లో టికెట్ కలెక్టర్గా జాయిన్ అయ్యాడు. ఇష్టం లేని పని కావడంతో DHONI ఎప్పుడు బాధతో ఉండేవాడు. ఓ రోజు స్టేషన్ మేనేజర్ DHONI దుఃఖానికి అసలు కారణాన్ని తెలుసుకొని తీరిక సమయాల్లో CRICKET ఆడడానికి పర్మిషన్ ఇచ్చాడు. DHONI మనసులో మళ్ళీ ఒక ఆశ చిగురించింది. తన మనసులో ఉన్న బాధ మొత్తం కసితీర మైదానంలో బంతిని కొడుతూ తీర్చుకునే ప్రయత్నం చేశాడు. ఆ ప్రయత్నమే రైల్వే CRICKET టీంకి సెలెక్ట్ అయ్యేలా చేసింది. దొరికిన ఛాన్స్ DHONI అద్భుతంగా ఉపయోగించుకున్నాడు. మైదానంలో పెద్ద పెద్ద సిక్సర్లతో హోరెత్తించాడు. దాంతో దులీప్ ట్రోఫీకి సెలెక్ట్ అయ్యాడు. కానీ ఆ మ్యాచ్లో పంజాబ్ నుండి ఆడుతున్న యువరాజ్ సింగ్ 301 పరుగులు సాధించడంతో DHONI మబ్బుల వెనకాల కనుమరుగైన సూర్యుడిలా ఎవ్వరికీ కనిపించలేదు. ఆ ఓటమి DHONIలో మరింత కసిని పెంచింది. ఎంతలా అంటే ఏదైతే అదైతదని టికెట్ కలెక్టర్ జాబ్ కి రిజైన్ చేశాడు. DHONI కొద్ది రోజుల్లోనే తన టాలెంట్తో ఈస్ట్ జోన్ CRICKET టీమ్ కి సెలెక్ట్ అయ్యాడు. జంషెడ్పూర్లో జరిగిన ఓ మ్యాచ్లో DHONI బ్యాట్ నుంచి కురుస్తున్న సిక్సర్ల వర్షాన్ని చూసి మ్యాచ్ ని కల్లారా చూస్తున్న TRW talented resource development wing officer ప్రకాష్ పొద్దర్ మతిపోయింది. ఇండియాలోని మారుమూల ప్రాంతాల నుండి టాలెంటెడ్ క్రికెటర్స్ ని వెతికి పట్టడానికి బీసీసీఐ 2002లో TRWని స్థాపించింది. ఇదే DHONI పాలిట వరమైంది. DHONIయే కాదు, సురేష్ రైనా, ఇర్ఫాన్ పఠాన్, శ్రీశాంత్, ఆర్పి సింగ్, పీయూష్ చావ్లా వీళ్ళందరినీ ఫస్ట్ రికగ్నైజ్ చేసింది TRWనే. Thanks to TRW for giving a such wonderful players to Indian cricket team. Prakash Poddar సిఫార్సుతో India team ఏకి సెలెక్ట్ అయ్యాడు DHONI. DHONI జింబాబ్వే టూర్లో కీపింగ్ ప్రదర్శనతో అదరగొట్టాడు. కెన్యా టూర్లో బ్యాటింగ్లో ఇరగదీశాడు. కెన్యాలో జరిగిన ఇండియా కెన్యా పాకిస్తాన్ టీంల మధ్య ట్రై సిరీస్ పాకిస్తాన్తో జరిగిన 2 మ్యాచ్ల్లో బ్యాక్ టు బ్యాక్ సెంచరీలు కొట్టి దుమ్ము దులిపాడు. సిరీస్ మొత్తంలో 6 మ్యాచ్ల్లో 72 ఓవర్స్తో 362 పరుగులు చేసి విశ్వరూపాన్ని చూపించాడు. దాంతో DHONI పర్ఫార్మెన్స్ అప్పటి Indian కెప్టెన్ అయిన సౌరవ్ గంగూలీ కళ్ళలో పడింది. Indian టీం ఓ మంచి బ్యాటింగ్ వికెట్ కీపర్ కోసం ఎదురు చూస్తున్న సమయం అది. గత్యంతరం లేక కొద్ది రోజులు ద్రావిడ్ తో కూడా వికెట్ కీపింగ్ చేయించారు. ఆ తర్వాత దీప్ దాస్ గుప్తా, పార్థివ్ పటేల్, దినేష్ కార్తీక్లు సెలెక్ట్ అయ్యారు. ఆయన ఏమంతా ఆకట్టుకోలేకపోయారు. చివరికి 2004లో బంగ్లాదేశ్ తో జరిగే మ్యాచ్ లో DHONIని సెలెక్ట్ చేశారు. DHONI first international debut match లో అందరినీ నిరాశపరుస్తూ డకౌట్ అయ్యాడు. ఆ సిరీస్ 3 మ్యాచ్ల్లో కలిపి DHONI మొత్తం చేసిన పరుగులు 19 మాత్రమే. ఫస్ట్ సిరీస్లోనే అట్టర్ ఫ్లాప్ కావడంతో DHONI ఇక నా పనైపోయిందని పెట్టాబేడ చదురుకున్నాడు. కానీ DHONIనే కాదు, అందరినీ ఆశ్చర్యపరుస్తూ అనూహ్యంగా పాకిస్తాన్ ODI సిరీస్కు అతన్ని సెలెక్ట్ చేశారు. DHONI ఆనందానికి అవధులు లేవు. సరిగ్గా ఆ సమయంలో ప్లేన్లో DHONIకి ఓ అమ్మాయితో పరిచయం ఏర్పడింది. రాబోయే సిరీస్లో మీరు అద్భుతంగా ఆడుతారని భరోసా ఇచ్చింది. ఆమె అన్నట్టే జరిగింది. పాకిస్తాన్తో ఫస్ట్ మ్యాచ్ ఓ 6 కొట్టి DHONI నాటౌట్గా వెనుదిరిగాడు. 123 బంతుల్లో 168 పరుగులు చేసి పాక్ ఆటగాళ్లకు పట్టపగలే చుక్కలు చూపించాడు. CRICKET చరిత్రలో అత్యధిక పరుగులు సాధించిన భారత వికెట్ కీపర్గా రికార్డు సాధించాడు. ఇక్కడి నుండి DHONI శకం స్టార్ట్ అయిందని చెప్పుకోవాలి. జెట్ స్పీడ్ తో దూసుకెళ్లిపోయాడు. 2005లో శ్రీలంకతో జరిగిన మూడో వన్డేలో సెకండ్ ఇన్నింగ్స్ లో 183 పరుగులు సాధించి not out గా నిలిచాడు. సెకండ్ ఇన్నింగ్స్ లో అత్యధిక పరుగులు సాధించిన బ్యాట్స్మెన్ గా వరల్డ్ రికార్డ్ సాధించాడు. DHONI రికార్డ్ బ్రేక్ చేయడానికి ఏళ్లు పట్టింది. ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్ షేన్ వాట్సన్ ఈ రికార్డుని బ్రేక్ చేశాడు. శ్రీలంకతో జరిగిన ఈ సిరీస్ లో DHONI man of the series గా నిలిచాడు. మరోవైపు DHONI ప్లేన్ లో పరిచయమైన అమ్మాయితో స్నేహాన్ని కంటిన్యూ చేశాడు. కొద్ది రోజుల్లోనే స్నేహం ప్రేమగా మారింది. ఆమె పరిచయం అయ్యాక సుడి తిరిగింది కాబట్టి DHONI తనను అదృష్ట దేవతగా ఆరాధించాడు. ఎలాగైనా ఆమెను పెళ్లి చేసుకుని జీవిత భాగస్వామిని చేసుకోవాలనుకున్నాడు. అదే జోష్తో పాక్ సిరీస్ లో రెచ్చిపోయి ఆడాడు. మొదటి మ్యాచ్ లో 68, మూడో మ్యాచ్ లో 72, నాలుగో మ్యాచ్ లో 77 పరుగుల వర్షం కురిపించాడు. దెబ్బకి రికీ పాంటింగ్ ని వెనక్కి నెట్టి ICC ODI batting లో నెంబర్ 1 స్థానానికి ఎదిగాడు. ఈ సిరీస్ లో Pak president Musharraf DHONI hair cut కి ఫిదా అవుతూ ఇచ్చిన కామెంట్స్ అప్పట్లో సంచలనం సృష్టించాయి.
కెరియర్ పీక్ స్టేజ్లో ఉన్న సమయంలో DHONI జీవితం ఒక్కసారిగా అంధకారంలోకి జారుకుంది. తాను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి రోడ్ యాక్సిడెంట్లో మరణించిందని DHONIకి తెలిసింది. డ్రెస్సింగ్ టీం నుంచి బయటకు వచ్చి DHONI గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నాడు. బహుశా ఒక మనిషి జీవితాంతం ఏడ్చే కన్నీళ్లు DHONI ఆ ఒక్క రోజే ఏడ్చేశాడు కాబోలు. అందుకే ఇప్పుడు DHONI ముఖంలో ఏ ఎక్స్ప్రెషన్స్ కూడా మనకు కనిపించదు. DHONI మానసికంగా కుంగిపోయాడు. ఆ ఎఫెక్ట్ DHONI ఆటపై పడింది. 16 మ్యాచ్ల్లో కేవలం 26 పరుగుల సగటుతో పూర్ పర్ఫామ్ ని కొనసాగించాడు. ఆ 16 మ్యాచ్ల్లో రెండంటే రెండు అర్ధ సెంచరీలు. ఇక 2007 వరల్డ్ కప్ లో అయితే మరీ దారుణం. బంగ్లాదేశ్, శ్రీలంక చేతుల్లో ఘోరంగా ఓడిపోయి గ్రూప్ స్టేజ్ లోనే బయటకు వచ్చేసింది ఇండియా. మరింత హర్ట్ చేసిన విషయం ఏమిటంటే ఆ రెండు మ్యాచ్ల్లోనూ DHONI డక్అవుట్ అయ్యాడు. వరల్డ్ కప్ మొత్తం సిరీస్ లో DHONI చేసిన పరుగులు 29 మాత్రమే. దాంతో అభిమానుల ఆగ్రహం కట్టలు తెంచుకుంది. రాంచీలో ఉన్న DHONI ఇంటిపై రాళ్ల వర్షం కురిపించారు. కొద్ది రోజులు DHONI అంధకారంలోకి వెళ్ళిపోయాడు. DHONI పనైపోయిందని అంతా అనుకున్నారు. DHONI పనైపోయిందని అంతా అనుకున్నారు. కానీ DHONI భగ్న ప్రేమికులలా మందుకు బానిస కాలేదు. పిరికివాడిలా ఆత్మహత్య చేసుకోలేదు. చేతకాని వాడిలా CRICKET కి గుడ్ బై చెప్పలేదు. వీరుడిలా తనను తాను స్ట్రాంగ్ చేసుకున్నాడు. తన ప్రేమను బైక్ల మీదకు మరల్చాడు. బాధను మర్చిపోవడానికి రాంచీ వెళ్లి తన చిన్ననాటి ఫ్రెండ్స్ తో గడిపాడు. తనను తాను బిజీ చేసుకున్నాడు. క్రమక్రమంగా కోలుకున్నాడు. మళ్లీ మైదానంలోకి కొదమ సింహాన్లా అడుగుపెట్టి జూలు విదిల్చాడు. పరుగుల వరద పారించాడు. దెబ్బకు వైస్ కెప్టెన్. కొద్ది రోజులకే కెప్టెన్ పదవులు దక్కాయి. 2007 సెప్టెంబర్లో జరిగిన T20 world cup DHONI తలరాతనే మార్చేసింది. క్రూషియల్ టైంలో DHONI తీసుకున్న ఓ బౌలింగ్ డిసిషన్ ఇండియాను ఛాంపియన్గా నిలబెట్టింది. ఇక అప్పటి నుండి DHONI కెప్టెన్ కూల్గా సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టాడు. జూలై 4, 2010లో పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళకిప్పుడు ఒక కూతురు కూడా ఉంది. సీనియర్లను విత్డ్రా చేసి 3 ఏళ్ల ముందు నుండే యువ సైన్యాన్ని 2011 వరల్డ్ కప్ యుద్ధానికి తయారు చేసుకున్నాడు. బాహుబలిలో కట్టప్పగా సచిన్ ని ముందుంచి వెనకాల యువ సైన్యాన్ని దింపాడు. వరుస విజయాలతో 2011 వరల్డ్ కప్ లో ఇండియా సంచలనం సృష్టించింది. కానీ ఫైనల్ మ్యాచ్ లో భారత బ్యాట్స్మెన్లు చతికిల్లబడ్డారు. సెహ్వాగ్ డక్అవుట్ గా వెనుదిరిగాడు. సచిన్ 18 పరుగులే చేసి అవుట్ అయ్యాడు. షరా మామూలే అనుకుని భారత అభిమానులు టీవీలు కట్టేశారు. అభిమానులు స్టేడియం వదిలి వెళ్లిపోవడం మొదలుపెట్టారు. కానీ DHONI మాత్రం ఓటమిని ఒప్పుకోలేదు. భారత్ను గెలిపించే బాధ్యతను తన భుజాలపై వేసుకున్నాడు. 91 పరుగులు సాధించి చివరి బంతిలో తనదైన స్టైల్లో హెలికాప్టర్ షాట్ తో సిక్సర్ కొట్టి మ్యాచ్ ని ఫినిష్ చేశాడు DHONI.
India lift the World Cup.
Final మ్యాచ్లో మ్యాన్ ఆఫ్ the match అవార్డును అందుకొని కోట్లాది అభిమానుల హృదయాలను గెలుచుకున్నాడు. 1983 తర్వాత 28 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ ముగిసింది. మళ్లీ వరల్డ్ కప్ ఇండియా తలుపు తట్టింది. DHONI మాత్రం ఆ క్రెడిట్ నాది కాదు, మా కుర్రాలది అన్నట్టుగా వరల్డ్ కప్ టైటిల్ని వాళ్ళ చేతిలోకి ఇచ్చి పక్కకొచ్చి సగటు ప్రేక్షకుడిలా కర్మయోగిగా నిలబడ్డాడు.
వరల్డ్ కప్ నెగ్గిన తర్వాత వరల్డ్ కప్ ఆయన పక్కనున్న సహచరులకి, పక్క ప్లేయర్స్కి ఇచ్చేసి ఆయన వెళ్ళి పక్కన వెళ్ళి నుంచున్నాడండి.
ఇంతకన్నా కర్మయోగిని మనం చూస్తామా?
ఆ నిరాడంబరతను చూసి DHONIకి కోట్లాది భారతీయులు ఫిదా అయ్యారు. మన జీవితం సముద్రంలో పడిలేచే కిరటాల్లా ఉంటుంది. అనుక్షణం స్థితప్రజ్ఞత కలిగి ఉండటం ఉత్తముల లక్షణం. This is the success story of the Mahendra Singh DHONI.